Chaari 111 చాలా బాగుందన్న, నాకైతే నచ్చింది. ఎక్కడ బోర్ కొట్ట సినిమా సక్సెస్ అనేది మనం బోర్ కొట్టలేదు అన్నప్పుడు సక్సెస్ అంటాం. ఒక స్టార్ట్ టైటిల్ నుంచి ఎండ్ టైటిల్ వరకు ఒక ఆడియన్స్ కదలకుండా కూర్చుంటే ఖచ్చితంగా మూవీ సక్సెస్. అలాంటి ఒక మంచి సినిమా చారి. అంటే మీకు 3 గంటలు ఈ మధ్యకాలంలో క్రిస్పీ టైమే నడుస్తుంది. సో 2 hours 10 minutes నిడివితో చాలా తక్కువ టైంతో. అండ్ వెన్నెల కిషోర్ గారు ఆయన ఉన్న రేంజ్కి ఆయన అడగొచ్చు, నాకు ఎలివేషన్ సీన్స్ కావాలి, నేను ఈ రేంజ్లో ఇంట్రడ్యూస్ అవ్వాలి, నాకు ఒక యాక్షన్ సీక్వెన్స్ ఇవ్వండి అని అడగొచ్చు. అలాంటివి అడగకుండా వెన్నెల కిషోర్ గారు ఆయనలాగే ఉన్నట్టుగానే యాక్ట్ చేసి మన ముందుకి, అంటే ఒక ఫ్రెండ్ క్యారెక్టర్గా చేస్తే, ఒక కమెడియన్గా చేస్తే వెన్నెల కిషోర్ గారు ఎలా ఉంటుందో ఈ సినిమాలో అంత బాగా చేశారు. ఎక్కడ బోర్ కొట్టదు. మీకు బోర్ కొట్టకుండా ఉంది అంటే సినిమా సక్సెస్ అయినట్టే. సెకండ్ హాఫ్ కొంచెం కొన్ని ల్యాగ్ సీన్స్ ఉన్నాయి, అవి పక్కన పెడితే వెన్నెల కిషోర్ గారిని మనం ఎక్కడా మిస్ అవ్వం కూడా. అండ్ సంయుక్త గారు ఫస్ట్ మూవీతోనే ఆమె యాక్షన్ సీక్వెన్స్తో ఇంట్రడ్యూస్ అవ్వడం అనేది చాలా బాగుంది. ఆమె యాక్షన్ చాలా బాగా చేశారు, ఫైట్స్, యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగా చేశారు. సో ఫ్యూచర్లో డైరెక్టర్స్ ఆమెని యాక్షన్ ఎపిసోడ్స్ కావాలనుకునే డైరెక్టర్స్ ఎవరన్నా కూడా సంయుక్త విశ్వనాథ్ ఏది ఈ వీక్ నాకైతే బెస్ట్ మూవీ చారి అన్న, ఎందుకంటే చాలా బాగుంది. అంటే వెన్నెల కిషోర్ గారు లాంటి ఆయనతో ఒక దేశభక్తి గురించి, ఆ దేశం గురించి ఫైట్ చేసే దీని గురించి చూపించడం, అండ్ లాస్ట్లో ఎండింగ్లో ఆయన సీరియస్గా ఒక నోట్ ఆఫ్ టైమింగ్ ఇవ్వడం, అంటే లీడ్ ఉంది, చారి 111 2 రాబోతుంది అండ్ 111కి సీక్వెన్స్ ఉంటుంది అనేది చెప్పడం కూడా అనిపించింది నాకైతే. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. అక్కడక్కడ కొన్ని ల్యాగ్ సీన్స్ చెప్తున్నాను కదా, సెకండ్ హాఫ్లో, ఫస్ట్ హాఫ్ ఎక్కడ బోర్ కొట్టదు, సెకండ్ హాఫ్లో కొంచెం ల్యాగ్ సీన్స్ వల్ల మనకు అది అనిపిస్తుంది. Rest of the cinema super and 5కి 2.75 rating.
So Chaari 111 అన్న, చారి 111 అయితే భయ్యా the block buster movie అనమాట. సూపర్ కామెడీ అన్నమాట అయినా. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంక మన వాడు నిజంగా వెన్నెల కిషోర్ గారి కామెడీ టైమింగ్ ఎవరిని మ్యాచ్ చేయలేరు అనమాట. అంత బాగుంది కామెడీ టైమింగ్. ఆయన ఒక సీక్రెట్ ఏజెంట్ కింద మొదలయ్యి విలన్గా, హీరోగా, కమెడియన్గా నవరసాలు పండించేసాడు సినిమాలో మాత్రం. అలా హీరోయిన్ చేసిన ఫైట్లు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. హీరోయిన్ కూడా సూపర్ గ్లామరస్ అనమాట. అలాంటి హీరోయిన్ పిల్లం కింద వస్తే ఇంక మామూలుగా ఉండదు అనమాట. అంత గ్లామరస్గా ఉంది హీరోయిన్ మాత్రం సూపర్ అనమాట. క్లైమాక్స్లో ఎమోషన్ సీన్ ఉంటుంది. 2 గంటలు నవ్వించి లాస్ట్ హాఫ్ అన్ అవర్ కొంచెం ఎమోషన్ అంటే మనం తీసుకొచ్చి తీసుకోపోవచ్చు. బట్ డీజే టిల్లు అండ్ జాతిరత్నాల టైప్లో కామెడీ ఉంటుంది. ఆయన కమెడియన్ కాబట్టి ఆయన తీసుకున్న పాయింట్ ఏదైతే చిన్న పాయింట్ తీసుకుని దానికి మంచి స్క్రీన్ ప్లే రాసుకుని చాలా సింపుల్గా ఎటువంటి ఓవర్ డైలాగులు, ఓవర్ ఎలివేషన్లు గట్రా లేకుండా ఒక ఫ్యామిలీ సింపుల్గా వెళ్ళి హ్యాపీగా నవ్వుకునే long run movie Chaari 111 blockbuster movie. చాలా అంటే చాలా బాగా అనిపించింది. దానికి తోడు బ్యాక్గ్రౌండ్ స్కోర్, సాంగ్స్ అన్నీ బాగున్నాయి. సో వెన్నెల కిషోర్ గారు గతంలో మనకి ఆలీ గారు, బ్రహ్మానందం గారు కనిపించేవారు ఈ స్థాయిలో. బట్ ఇప్పుడు వెన్నెల కిషోర్ కూడా అదే స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఆడి కమెడియన్గా చేసుకుంటూ మధ్య మధ్యలో మంచి కమెడియన్ మూవీస్ హీరోగా నటిస్తూ ఇలాంటి సినిమాలు చేస్తే ఆయన ఊహించిన స్టార్ అవుతాడు. సో చార్లీ 111 ప్రతి ఫ్యామిలీ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసే సినిమా, బ్లాక్ బస్టర్ మూవీ అన్న, సూపర్.